నా పేరు గార నర్సయ్య. నాకు ఒక నాలుగు ఎకరాల జాగా ఉన్నది. నాలుగు ఎకరాల జాగాలో నేను ట్వెల్వ్ ఫైవ్ వన్ జీరో ఒకటి పెట్టిన, రెండు ఎకరాలు పెట్టిన, ట్వెల్వ్ ఫోర్టీన్ సెవెన్ టూ రెండు ఎకరాలు పెట్టిన. ఈ ఇది మొత్తం ఈ వానకు వచ్చినప్పుడు కొద్ది ముందు వర్షం వచ్చినప్పుడు కట్టలు కట్టించిన మొత్తం ఒక ఎకరం అంతా అవసరం పడితే కట్టలు కట్టిస్తే పదిహేను వేల రూపాయలు అయినాయి. ముప్పై గుంటలు కట్టలు కట్టిస్తే పదిహేను వేల రూపాయలల్లో సరే ఇది పడ్డది కదా ఊకుండా మిగతా పెట్టుబడి పెట్టలేక ఇంత పెట్టిన పైసలు కూడా రావు, ఇంత మందం కూడా ఒడ్లు పడ్డాయి అనే ఉద్దేశం మీద వదిలిపెట్టిన. మొన్న తుఫాను వచ్చింది, మొంథా తుఫాను వచ్చి మొత్తము నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు శాపపరుచుకున్నట్టే అడ్డం పడిపోయింది. దీనివల్ల మాకు ఏమొచ్చినా కానీ ఇప్పుడు నాకు అంతకుముందు వస్తే మనకు ఎకరాన నాలుగు పుట్లు ఐదు పుట్లు అయితే అని అనుకున్న బాబుది ఎకరాన్ని వచ్చేసరికి ఇప్పుడు మాకు ముప్పై వంతు నష్టం వచ్చింది. అంతవరకు పావుల మందం కూడా మాకు లాభం వచ్చేటట్లేదు. దీనివల్ల రైతులు అనేది ఈ తుఫాను వచ్చినా కాంచి ప్రతి ఒక్క రైతు జాగ్రత్త పెరిగిన వడ్లన్నీ అడ్డం పడిపోయినాయి, పావుల మందమే నిలబడి ఉన్నాయి. కాని వడ్లు అయిన వడ్లన్నీ అడ్డం పడ్డాయి. ప్రతి ఒక్క రైతుకు నష్టం జరిగింది. ఈ నష్టాన్ని ప్రభుత్వం వారు కానీ కొంచెం ఈ రైతులను ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము. వీళ్ళంతా రైతులు చాలా వరకు పెట్టుబడులు పెట్టని స్థితిలో ఉన్నారు. ఈ మొంథ తుఫాన్ వచ్చి మొంథ తుఫాన్ తోటి మొత్తం జరిగిపోయిన నష్టం తప్ప మాకు లాభం వచ్చేది రైతుకు ఎవరికి ఏం లేదు. చెరువుల కింద వచ్చే మత్తలు పడే కానీ అయితే మొత్తం అద్దులు లేకుండా కొట్టుకుపోయినాయి. ఇప్పుడు మిట్ట ప్రాంతాలలో మొత్తం అడ్డం పడి చుట్టుకుపోయినట్టు నీళ్ళలో దేవినట్టే అవుతుంది. కాబట్టి దీనివల్ల రైతులను ఉద్దేశం పెట్టుకొని రైతులందరికీ న్యాయం చేకూరుస్తారని ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాము. నష్టపరిహారం ఇస్తారని మేము ఆశిస్తున్నాము. నష్టపరిహారం తప్పకుండా ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం. ఇస్తే మేము రైతులు పెట్టుబడి పూడుతుందనే ఉద్దేశం మీదనే మేము దీని యొక్క రైతులకు తెలియజేసుకుంటున్నాం. మా మండల అధికారులు కానీ వీళ్ళు ఒక ఎమ్మెల్యేలు, ఎంపీడీఓలు వీళ్ళందరూ కలిసి చూసి పర్యవేక్షణ కూడా వచ్చిండ్రు, అన్ని తిరిగిపోయిండ్రు. దీన్ని వాళ్ళ ఆధ్వర్యంలో మీరు తీసుకొని ప్రభుత్వం మాకు ఏ సహకారం చేస్తారో చేయాలని కోరుకుంటున్నాం.